ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసిన ఎల్బీ నగర్ నియోజకవర్గం, మహేశ్వరం నియోజకవర్గంలోని విశ్వబ్రాహ్మణులందరూ ఈ యొక్క మా ఈ యొక్క మా యొక్క వృత్తి దోపిడీ దోచుకుంటున్న గుజరాతీలపై మేము చేస్తున్న ఈ యొక్క పోరాటాన్ని ప్రభుత్వానికి తెలియపరచాలని ఈ యొక్క కార్యక్రమం ఎన్నుకున్నాము. నా పేరు హందో శ్రీనివాచారి, ఎల్బీ నగర్ నియోజకవర్గం అధ్యక్షుడిని అధ్యక్షుడిని మరి మా కుల వృత్తులు నూటికి నూరు రూపాయలు వాళ్ళు మార్వాడి వాళ్ళే వాళ్ళ షాపుల్లో సామాను తీసుకోవడం వాళ్ళ వంతే, అట్నే పని చేయించుకోవడం వాళ్ళ వంతే, మా పొట్టను కొడుతున్నారు. కాబట్టి మేము ఈరోజు మేము రోడ్డు మీదకి ఎక్కవలసి వస్తుంది. ఈ తెలంగాణ ప్రభుత్వంలో మా మా విశ్వబ్రాహ్మణులు పంచదాయులు స్వర్ణకారులు అయితేంది, వడ్రంగి అయితేంది, కమ్మరి అయితేంది, కంచరి అయితేంది, ఏ వృత్తుల్లో అన్నీ కూడా కోల్పోతున్నాము. వీళ్ళ వల్ల ప్రతి ఒక్క వ్యాపారాలు ఈ గుజరాత్ మార్వాడి వాళ్ళే చలామణిలోకి వస్తున్నాయి. పానీపూరి పాంచి ఈరోజు వజ్రాల వ్యాపారం దాకా ఈ మార్వాడి వాళ్ళే చలామణి అవుతున్నాం. ఎందుకు అవుతున్నాం? మనం ప్రభుత్వం ఏం చేస్తుంది? మరి స్థానికలో ఉన్న తెలంగాణ విశ్వబ్రాహ్మణులకు కానీ, కులవృత్తులకు కానీ, వ్యాపారస్తులకు కానీ మీరు అండ ఉండరా, లేకపోతే డబ్బున్న వాళ్ళకే మీరు అండ ఉంటారా అని నేను ప్రశ్నిస్తున్నాను. ఇది ఈ విషయాన్ని ప్రభుత్వానికి తెలియపరచాలి. వీడియో ద్వారా తెలియపరిచినట్టయితే మా రాబోయే కాలంలో మా పిల్లల భవిష్యత్తులు కూడా చూసుకోవాలంటే ఇలాంటి కార్యక్రమాలకి చేయాలి, రోడ్డుకి ఎక్కవలసి వస్తుంది. కాబట్టి దీన్ని గమనించి మీరు దీన్ని చూసుకొని మాకు న్యాయ తగిన న్యాయం ప్రభుత్వం ద్వారా మాకు తెలియపరచాలని కోరుకుంటున్నాను. జై విశ్వకర్మ.
ఈనాడు రాష్ట్రంలో విశ్వకర్మల సాక్షిగా జోహార్ శ్రీకాంతాచారి, జోహార్ జయశంకర్ సారు మహనీయుల ఆశయ సాధన కోసం రాష్ట్రంలో తొలి అమరుడు ఎల్బీ నగర్ గడ్డ మీద శ్రీకాంతాచారి మరణిస్తే తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించింది. తదనంతరం ఈ తెలంగాణ ఆశయ సాధనకు మూలవాసుడైనట్టు జయశంకర్ సారు తెలంగాణ పునర్నిర్మాణకర్తగా ఈ జాతికి అంకితమైనడు. కానీ ఈ రాష్ట్రంలో విశ్వకర్మల పైన అన్యాయం జరుగుతుంటే ప్రభుత్వం యొక్క చూడి చూడనట్టుగా ఉంది. మా హక్కుల కోసం, మా రక్షణ కోసం ఈనాడు రోడ్డెక్కాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆ ప్రభుత్వం పోయి పది సంవత్సరాలైంది, ఈ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలైంది. అయినా విశ్వకర్మ హక్కులను ఎక్కడ కూడా కాపాడతలేరు. ఇలా విశ్వకర్మ హక్కులను కాపాడనందుకే ఇలా రోడ్డు మీదకి రావాల్సి వచ్చింది. ఉత్పత్తిదారులమైన మేము ఉత్పత్తిదారులకు మూల వారసులం. శిలా సంపద కావచ్చు, సృష్టి దేశవాళీ కావచ్చు, ఈనాడు పరిరక్షణకే మేము మూలవారసులైనట్టు. ఆనాటి మా విశ్వకర్మల మీద, అలాంటి విశ్వకర్మల మీద గుజరాతీలు, మార్వాడీలు, అన్య మతస్థులు నిందలు వేస్తూ మా జాతిని కించపరుస్తున్న సందర్భంగా ఈనాడు ఇంత పెద్ద ఎత్తున ర్యాలీ తీసుకోవడం జరిగింది. నిరసన కార్యక్రమం గాంధేయవాదంలో నిరసన తెలుపుతున్న మాకు అవమానాలను పెడుతున్నటువంటి వారికి హెచ్చరిక, ఖబర్దార్ బిడ్డ, తెలంగాణ ఉద్యమంలో మమేకమైన మేము జాతి సంపద కోసం, జాతి కోసం నిరంతరం పోరాడతాం, నిరంతరం కృషి చేస్తామని తెలియజేస్తూ మీడియా మిత్రులే కావచ్చు, జాతిలో ఉన్న ఎక్కడ కూడా మా విశ్వకర్మ హక్కులను కాలరాస్తే ఈ ప్రభుత్వం కావచ్చు, ఏదైనా కూడా చర్యలు తీసుకొని మమ్మల్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉందని తెలియజేస్తూ విశ్వకర్మ హక్కుల కోసం ఈ మా హక్కులను కలెక్టర్ కానీ ప్రభుత్వానికి కానీ
ఇప్పుడు మార్వాడి షాపులలో కానీ మార్వాడీలు కానీ కుల వృత్తులు చేయొద్దని చెప్పేసి చెప్పాను.
మా హక్కులను ఏ మార్వాడీలు కావచ్చు, పనులు లేక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి మా విశ్వకర్మలకు ఏ న్యాయం చేయలే. ఏ గుజరాతీ కానీ ఏ మార్వాడి కానీ ఆత్మహత్యలు చేసుకోలే. మా పద్మశాలి బిడ్డలు ఆత్మహత్య చేసుకున్నారు, మా గౌడ కులస్తులు ఆత్మహత్య చేసుకున్నారు, మా సబ్బండ కులాలు బహుజనులు ఆత్మహత్య చేసుకుంటున్నారు, మా విశ్వకర్మలు ఆత్మహత్య చేసుకున్నారు. కానీ ఎక్కడ కూడా గుజరాతీలు మార్వాడీలు ఆత్మహత్య చేసుకుంటలేరు. ఎందుకంటే మా పొట్ట కొడుతున్నారు. మా వృత్తిని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు రోడ్డు మీద రావడం. మా వృత్తిని కాపాడమని అడుగుతున్నాం. ప్రభుత్వం దీనికి తక్షణమే కమిటీ వేసి మాకు క్రమశిక్షణ నేర్పించే క్రమశిక్షణ కమిటీ ద్వారా వాళ్ళకి ఏం చెప్తారో చెప్పి ప్రభుత్వానికి కలెక్టర్ల ద్వారా ఆర్డర్ వేసి మా వృత్తిని కాపాడాలని స్కిల్ డెవలప్మెంట్ అంటున్నారు. ఏ స్కిల్ డెవలప్మెంట్ కూడా మాకు పనికొస్తలేదు, మా వృత్తిని కాపాడతలేదు. కాపాడే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. విశ్వకర్మ హక్కుల కోసం ప్రభుత్వం దిగిరావాలి. లేకుంటే ఇలాంటి ఉద్యమాలను మరిన్ని కొనసాగిస్తామని తెలియజేస్తూ మమ్మల్ని కాపాడవలసిందిగా ప్రభుత్వానికి విన్నపించుకుంటూ జై విశ్వకర్మ.